రంగారెడ్డి జిల్లా మణికొండ మున్సిపాలిటీలోని ఎమ్మెల్సీ చిత్రపురి కాలనీ యందు bathukamma పండుగను కాలనీ యొక్క ఉత్సవ కమిటీ వారు మహిళలకు కావలసినటువంటి ఏర్పాట్లను అన్నింటినీ సమకూర్చి bathukamma పండుగ యొక్క సంబరాలను చూడటానికి వచ్చిన వయోవృద్ధులకు తగిన సీట్లు అరేంజ్మెంట్ చేసి ఆటపాటలతో ఆడిన వారికి మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేసి ఎంతో వైభవంగా bathukamma పండుగను ఒక తెలంగాణలోని కాదు దేశమంతటా తెలియపరిచే విధంగా దాండియా కావచ్చు, కోలాటం కావచ్చు, ఒకసారి డీజే సౌండ్ మరొకసారి స్వయంగా వారే పాడటం పాటలు పాడటం చూడటానికి వచ్చినటువంటి వారికి అందరికీ ఆనందానికి అవధులు లేకుండా అవధులు లేవు అని మహిళా మణులందరూ కూడా ఉత్సవ కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కమిటీ వారు ఈ సందర్భంగా విజయదశమి వరకు ఈ ఏర్పాట్లకు ఏ లోటుపాట్లు రానియమని కూడా తెలియజేశారు.
అడవిలో పూసేది ఉయ్యాలో, తంగేడు పువ్వు ఉయ్యాలో.
గట్లల్ల ఊసేది ఉయ్యాలో, కన్నేరు పువ్వు ఉయ్యాలో.
అడవిలో పూసేది ఉయ్యాలో, తంగేడు పువ్వు ఉయ్యాలో.
గట్లల్ల ఊసేది ఉయ్యాలో, కన్నేరు పువ్వు ఉయ్యాలో.
గట్లల్ల పూసేది ఉయ్యాలో, గన్నేరు పువ్వు ఉయ్యాలో. గుమ్మడి
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామని శ్రీరామ ఉయ్యాలో.
అన్ని పువ్వులు తెచ్చి ఉయ్యాలో, బుగ్గల ఉయ్యాలో, భూదేవి ఉయ్యాలో.
అడవిలో పూసేది ఉయ్యాలో, తంగేడు పువ్వు ఉయ్యాలో.
గట్లల్ల ఊసేది ఉయ్యాలో, కన్నేరు పువ్వు ఉయ్యాలో.
గట్లల్ల పూసేది ఉయ్యాలో, గన్నేరు పువ్వు ఉయ్యాలో. గుమ్మడి పువ్వు.
జయ జయ ఉయ్యాలో, వీరల శీలను ఉయ్యాలో.
అడవిలో పూసేది ఉయ్యాలో, తంగేడు పువ్వు ఉయ్యాలో.
గట్లల్ల ఊసేది ఉయ్యాలో, కన్నేరు పువ్వు ఉయ్యాలో.
గట్లల్ల పూసేది ఉయ్యాలో, గన్నేరు పువ్వు ఉయ్యాలో.
అడవిలో ఊసేది ఉయ్యాలో, తంగేడు పువ్వు ఉయ్యాలో.
అడవిలో పూసేది ఉయ్యాలో, తంగేడు ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామని శ్రీరామ ఉయ్యాలో.
అన్ని పూలు తెచ్చి ఉయ్యాలో.
చంద్రమ్మ పోసి ఉయ్యాలో.
భూదేవి నా పాట ఉయ్యాలో, బుగ్గలాయి రంబి ఉయ్యాలో.
భూదేవి నా పాట ఉయ్యాలో, బుగ్గల నంబి ఉయ్యాలో.
జగతి మీద చారుడు ఉయ్యాలో, చిందురంబు పోసి ఉయ్యాలో.
జగతి మీద.
ఉయ్యాలో ఉయ్యా పూలకు పంపి.